నమస్తే సినిమా లవర్స్, ఈరోజు మీ ముందుకు హిందీలో రూపొందించబడి ఘన విజయం సాధించిన పంచాయత్ అనే వెబ్ సిరీస్ రివ్యూ మరియు ఎక్స్ప్లెనేషన్ కోసం వచ్చేసాను మామా. ఈ సిరీస్ హిందీలో ప్రైమ్ వీడియోలో అందుబాటులో ఉంది. అయినా కూడా మన తెలుగువారి కోసం ఈ సిరీస్ని తెలుగులో వివరిస్తాను. కథలోకి వెళ్తే పంచాయత్ సహాయకుడు వికాస్ వచ్చి సచివ్జీని అనగా అభిషేక్ని నిద్రలేపుతాడు. సార్ నిద్రలేవండి, మధ్యాహ్నం కావచ్చింది అని అంటాడు. అది విని అభిషేక్ సమయం చూడగా ఉదయం 9 గంటలు అవుతోంది. అంతేలే, ఊర్లో అందరూ ఉదయం 6 గంటలకే నిద్రలేస్తే 9 గంటలకే మీకు మధ్యాహ్నంలా ఉంటుంది అని సచివ్జీ చమత్కరించాడు. ఆ తర్వాత పంచాయత్ ముందు ఉన్న హ్యాండ్ పంప్ కింద స్నానం చేశాడు. అప్పుడు వికాస్ సచివ్తో, సార్ మీకు ఈ జాబ్ నచ్చలేదు కదా, అయినా మీరు ఎంబీఏ కోసం బాగా కష్టపడి చదవండి సార్ అని చెప్పాడు. రాత్రంతా కరెంటు ఉండదు, నేను ఎలా చదివి బాగుపడేది అని సచివ్ వాపోయాడు. అప్పుడు వికాస్, సార్ ఈరోజు పంచాయతీ మీటింగ్లో వీధి లైట్ల గురించే కదా మాట్లాడండి అని ఐడియా ఇచ్చాడు. మీటింగ్ మొదలయ్యింది. వార్డు మెంబర్లందరూ వచ్చేశారు. గవర్నమెంట్ తరపు నుండి 13 సోలార్ లైట్లు వచ్చాయని ఎక్కడ ఫిక్స్ చేయాలని సచివ్ చెప్పగా ప్రధాన్జీ కలగజేసుకొని ఆల్రెడీ 10 వార్డు మెంబర్ల ఇంటి ముందు 10 సోలార్లు ఫిక్స్ అయ్యాయి. 11వ లైటు ఉప సర్పంచ్ ప్రహ్లాద్ ఇంటి ముందు, 12వ లైటు సర్పంచ్ అయిన నా ఇంటి ముందు వేస్తారని, ఇక మిగిలింది ఒకే ఒక లైట్ అని చెప్పగా సచివ్కి వికాస్ ఇచ్చిన ఐడియా గుర్తొచ్చింది. పంచాయత్ ముందు కూడా ఒక సోలార్ లైట్ ఫిక్స్ చేయాలని అని తన మనసులో మాట చెప్పేలోపే వార్డు సభ్యుల్లో ఒకరు ఊరి చివరున్న దయ్యాల చెట్టు దగ్గర ఒక లైట్ కావాలని, రాత్రైతే చాలు ఆ దారి నుండి వెళ్ళాలంటే చాలా భయమేస్తుందని చెప్పగా మిగతా సభ్యులందరూ నిజమేనయ్యా పుల్లారావు అంటూ సరేనన్నారు. ఆ తర్వాత సచివ్జీ ఏం చేయలేక బిత్తరపోయాడు. ఆ మరుసటి రోజు ఉదయాన్నే ఆలోచనలో ఉన్న సచివ్జీని చూసి వికాస్, ఏమైంది సార్, మీరు ఇంకా సోలార్ లైట్ గురించి ఆలోచిస్తున్నారా? అది మీరు నిన్ననే అందరి ముందు చెప్పాల్సింది అని చెప్పాడు. పంచాయత్ కార్యాలయం ఎదురుగా ఒక సోలార్ లైట్ కావాలని, ఇప్పుడు ఆ విషయం చేయి దాటిపోయిందని వివరించాడు. అప్పుడు సచివ్జీకి ఒక ఐడియా వచ్చింది. అదేమిటంటే, ఆ రోజు రాత్రి వికాస్ని తన బైక్ మీద ఆ దయ్యాల మర్రి చెట్టు దగ్గరికి తీసుకెళ్లాడు. ఎందుకంటే దయ్యాలు గియ్యాలు అసలు ఏమి లేవు, అదంతా ఒక మూఢనమ్మకమని రుజువు చేస్తే ఆ సోలార్ లైట్ని పంచాయత్ ఎదురుగా పెట్టవచ్చని అతడి ఆలోచన. వారిద్దరూ అక్కడికి వెళ్ళి చూడగా అక్కడ అంతా నార్మల్గా అనిపించింది. అసలు ఆ పుకార్లను ఎవరు పుట్టించారో తెలుసుకుందామని సచివ్జీ మరియు వికాస్ ఆ వ్యక్తులని కలిసి అందరినీ అడగగా వారు చెప్పిన సమాధానం ఏమిటంటే, రాత్రి ఆ దారి గుండా వస్తుండగా ఆ చెట్టు నడుచుకుంటూ హెళ్ళుమనే శబ్దం చేస్తూ నా వెనుకే వచ్చిందని చెప్పారు. అందుకు ప్రశ్నగా సచివ్జీ, మీరు ఆ చెట్టును వెనక్కి తిరిగి చూశారా అని అడిగాడు. అప్పుడు వారు, లేదు, మేము అంత ధైర్యం చేసి చూడలేదని జవాబిచ్చారు. ఈ పుకారుని మొదటగా ఆ ఊరి మాస్టారు మొదలుపెట్టాడని తెలుసుకొని అతడి దగ్గరికి వెళ్ళి అడగ్గా అతడు కూడా ఇదే విధంగా బదులిచ్చాడు. అప్పుడు సచివ్జీ ఆ మాస్టార్కి, మీరు సైన్స్ టీచర్ కదా అని అడిగాడు. ఏం లేదులే, డిఎం మేడం అడుగుతూ ఉంటుంది మీ ఊర్లో స్కూల్ ఎలా నడుస్తుందని. ఆమెకి ఈసారి చెప్తానులే మా స్కూల్ సైన్స్ టీచర్కి దయ్యాలు కనిపిస్తాయని, అసలే ఆవిడ చాలా స్ట్రిక్ట్ అని చెప్పి వెళ్ళిపోతాడు. అది విన్నాక ఆ మాస్టార్కి భయం మొదలైంది. ఆ మాస్టారు అదే రాత్రి పంచాయత్ కార్యాలయానికి వెళ్ళి సచివ్జీకి నిజం చెప్పేస్తాడు. అదేమిటంటే ఆ రోజు రాత్రి అతడు గాంజా తీసుకున్నానని, ఆ తర్వాత ఆ చెట్టు నన్ను పరిగెత్తించినట్లు అనిపించిందని చెప్పాడు. ఇదే విషయాన్ని తన తప్పు జరిగినట్లు అందరినీ క్షమించమని ప్రధాన్జీ, మంజుదేవి, వికాస్, ప్రహ్లాద్ అందరి ముందు ఒప్పుకున్నాడు. అయితే ఊర్లో ఉన్న ఆ పుకారును తీసేయాలంటే ప్రధాన్జీ మరియు ప్రహ్లాద్ ఆ చెట్టు కింద 3 రోజులు పడుకుంటే చాలు, ఎలాగో ముందు ఎలక్షన్లు రాబోతున్నాయి, ప్రధాన్జీ తన ప్రాణాలకు తెగించి ఆ పుకారును తరిమేశాడని ఊర్లో అందరూ మిమ్మల్నే గెలిపిస్తారని, ఒకే దెబ్బకు 2 పిట్టలు అని సచివ్జీ ప్రధాన్జీకి వివరిస్తాడు. ప్లాన్ అందరికీ నచ్చింది. అయితే ఆ 13వ సోలార్ లైట్ ఎక్కడ పెట్టాలి అని సందేహిస్తుంటే వికాస్ కలగజేసుకొని ప్రధాన్జీతో ఆ సోలార్ లైట్ని మన పంచాయత్ కార్యాలయం ఎదురుగా పెడదాం అని చెప్పగా అందరూ ఒప్పుకుంటారు. ఆ తర్వాత సచివ్జీ ఆ సోలార్ లైట్ కింద తన ఎంబీఏ ప్రిపరేషన్ని కొనసాగిస్తున్నాడు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడుకుందాం మావా. నా రివ్యూ మరియు ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి మరియు ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నా ఎక్స్ప్లెనేషన్ విన్నాక ప్రైమ్ వీడియోలో హిందీలో అందుబాటులో ఉన్న ఈ పంచాయత్ సిరీస్ని చూసేయండి మావా. చిరిగిన ప్యాంట్ అయినా వేసుకో, కానీ Kakatiya kathalu అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో. Be happy, be strong, love your family, love your country. Jai Hind.